హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా P4 survey చేస్తున్నారండి. ఏసీలు ఫ్రిడ్జ్లు ఉన్నవారికి పథకాల డబ్బులు వస్తాయా రావా? P4 survey అంటే ఏంటి, ఏం చేస్తారు, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ ఓ చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ ఇన్ పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సచివాలయ సిబ్బందిని ఉపయోగించుకొని P4 survey చేస్తున్నారు. ఇందులో సచివాలయ సిబ్బంది, అంగన్వాడీ ఆశా వర్కర్లను ఇన్వాల్వ్ చేసి మీ ఇంటికి పంపించడం జరుగుతుంది. సో దీన్ని మెయిన్ ఉద్దేశం ఏంటంటే అసలు మీ స్థితి ఎలా ఉంది, మీకు సొంత ఇల్లు ఉందా లేదా, ఇంట్లో వస్తువులు ఏమున్నాయి అని అడుగుతారు. ఏసీ ఉందా, ఫ్రిడ్జ్ ఉందా, టీవీ ఉందా, ఇవన్నీ అడుగుతారు. ఇవన్నీ ఉండడం వల్ల మీకు పథకాలు తీసేస్తారని అనుకోవద్దు. అది ముందు చెప్పి సర్వే ప్రారంభించడం జరుగుతుంది. అంటే మనుషుల యొక్క పరిస్థితి ఎలా ఉంది, ఆంధ్రప్రదేశ్లో కొంచెం మరీ బిలో ప్రావర్టీలో ఉన్నారా, మిడిల్ క్లాస్లో ఉన్నారా, అప్పర్ మిడిల్ క్లాస్లో ఉన్నారా అనేది ప్రభుత్వం తెలుసుకోవాలని అనుకుంటుంది. దాన్ని బట్టి పథకాలను ప్రవేశపెడుతుంది. సో మీకు టీవీ ఉన్నా, ఫ్రిడ్జ్ ఉన్నా, ఏసీ ఉన్నా, వాషింగ్ మిషన్ ఉన్నా పథకాలు ఎట్టి పరిస్థితుల్లోనూ పోవు. మీకు పథకాలు అమలు చేస్తారు. మీరు ఈ యొక్క బిలో ప్రావర్టీలో ఉండి ప్రభుత్వం అందించే పథకాలు పొందవచ్చు. ప్రభుత్వానికి ఏంటంటే ఎవరు ఏ స్థితిలో ఉన్నారు, ఒకవేళ మీకు సొంత ఇల్లు లేదా అద్దింట్లో ఉంటున్నారా, అద్దింట్లో ఉంటే అదే ఇంట్లో ఉంటున్నారని చెప్పి రాసుకుంటారు. అదే ఇంట్లో ఏమున్నా పర్వాలేదు కదా. అలాగే సొంత ఇంట్లో ఉంటున్నారు, పెంకిటింట్లో ఉంటున్నారు, టీవీ ఏసీ ఉన్నా ఏం ప్రాబ్లం లేదు. ఇక్కడ మెయిన్గా కరెంటు బిల్లు ఎక్కువగా వస్తే ప్రాబ్లంలో పడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ కరెంటు బిల్ యూజ్ చేస్తుంటే పథకాల నుంచి తొలగించే అవకాశం ఉంటుంది. P4 survey అనేది చేస్తున్నారు. ఈ సర్వే ద్వారా ప్రజల దగ్గర నుంచి డేటాని సేకరించడం ద్వారా దాన్ని బట్టి వారికి పథకాలు అమలు చేయడం జరుగుతుంది. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.